టీవీ news కి స్వాగతం. జడ్చర్ల మున్సిపాలిటీ చైర్పర్సన్ కోనేటి పుష్పలత ఆధ్వర్యంలో జడ్చర్ల పట్టణంలోని తెలంగాణ కై అసువులు బాసిన శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాలలతో ఘనంగా కార్యక్రమంలో నివాళులర్పించారు. మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి కోనేటి పుష్పలత నరసింహులు, జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ కొడగల్ యాదయ్య, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు రఘుపతి రెడ్డి, పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పిట్టల మురళి, మున్సిపాలిటీ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఒకసారి జోహార్ అని చెప్పారు, మంచిగా ఉంటుంది.